మూవీ ఓపెనింగ్ సీన్లో మూడవ ప్రపంచ యుద్ధం కారణంగా ప్రపంచం మొత్తం అంతమైపోయి మనుషులు ఎవరూ నివసించడం లేదని మనకు అర్థమవుతుంది. మనుషులు ఉండేటువంటి సిటీల్లో అంతా రేడియేషన్ ఉండి ఒక అడవిలో మాత్రం రేడియేషన్ చాలా తక్కువగా ఉంటూ ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో యానా అనే ఒక అమ్మాయి తనకు కావాల్సినటువంటి ఫుడ్ని సిటీలోంచి తీసుకుని అడవిలో ఉన్న తన ఇంటికి వెళ్తూ ఉంటుంది. ఇప్పుడు అడవిలో ఉన్నటువంటి యానా ఒంటరిగా నివసిస్తూ తనతో పాటు ఎవరైనా మనుషులు బ్రతికి ఉన్నారా అని మనుషుల కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఒంటరిగా ఉన్నటువంటి యానా ఇతర జంతువుల నుంచి తనను తాను కాపాడుకోవడానికి తనతో పాటు ఒక గన్నుని అలానే ఒక డాగ్ని పెంచుకుంటూ ఉంటుంది. ఒకరోజు యానా తన డాగ్తో పాటు రోడ్డుపై వెళ్తూ ఉండగా యానాకి ఒక వెహికల్ కనిపిస్తుంది. దానిని చూసిన యానాకి తనతో పాటు ఇక్కడ మరొకరు ఎవరో బతికి ఉన్నారని అర్థమయ్యి ఆ వ్యక్తి కోసం వెతకడానికి వెళ్తుంది. అలా వెతుకుతూ ఉన్నటువంటి యానాకి లూయిస్ అనే వ్యక్తి ఒక వాటర్ ఫాల్లో స్నానం చేయడానికి వెళ్తూ ఉంటాడు. వెంటనే ఆ వ్యక్తిని యానా ఆ నీటిలోంచి బయటకు రమ్మని, ఆ నీటిలో రేడియేషన్ ఎక్కువ ఉందని అంటుంది. అందుకు ఆ వ్యక్తి వెంటనే ఆ నీటిలోంచి బయటకు వస్తూ ఉంటాడు. అంతేకాకుండా యానా చేతిలో ఉన్న గన్నును చూసి లూయిస్ భయపడుతూ తనను ఏమీ చేయవద్దని అంటాడు. అందుకు యానా ఆ గన్నుని తన సేఫ్టీ కోసం పెట్టుకున్నానని లూయిస్కి చెబుతుంది. అలానే తన పేరు లూయిస్ అని తెలుసుకుంటుంది. ఇంతలో ఆ వాటర్లో ఉన్నటువంటి రేడియేషన్ కారణంగా లూయిస్ ఆరోగ్యం దెబ్బతినడం ప్రారంభమవుతుంది. దాంతో లూయిస్ వెంటనే తన వెహికల్లో అందుకు సంబంధించినటువంటి మెడిసిన్స్ ఉన్నాయని యానాకు చెప్పి ఆ మెడిసిన్స్ను తనకు ఇంజెక్ట్ చేయమని చెప్తాడు. అందుకు యానా లూయిస్కి ఆ మెడిసిన్స్ ఇంజెక్ట్ చేస్తుంది. లూయిస్కి ఆ మెడిసిన్స్ వలన త్వరగా నిద్ర రావడంతో వెంటనే యానా లూయిస్ని తన రూమ్కి తీసుకుని వెళ్ళి తన రూమ్లో పడుకోబెడుతుంది. తర్వాత లూయిస్ గురించి మొత్తం తెలుసుకోవడానికి యానా లూయిస్ వెహికల్ దగ్గరికి వెళ్ళి ఆ వెహికల్లో సెర్చ్ చేస్తూ ఉండగా లూయిస్తో పాటు ఉన్నటువంటి ఒక అమ్మాయి ఫోటోను చూస్తుంది. యానా ఆ అమ్మాయి లూయిస్ భార్య అని అనుకుంటుంది. అంతేకాకుండా చాలా రోజుల తర్వాత యానాకి ఒక మనిషి కనిపించడంతో తనకు వెంటనే ఆరోగ్యం బాగుపడాలని అక్కడే ఉన్నటువంటి ఒక చర్చిలో ప్రేయర్ చేస్తూ ఉంటుంది. కొన్ని రోజుల తర్వాత లూయిస్ కోలుకుంటాడు. అప్పుడు యానా తన బ్రదర్ ఫోటోలను అలానే తన డాడ్ ఫోటోలను చూపించి వారు ఎవరైనా బ్రతికి ఉన్నారా అని తెలుసుకోవడానికి బయలుదేరి వెళ్ళారని, వారు ఇంకా ఇంటికి రాలేదని చెబుతుంది. అందుకు లూయిస్ కూడా వారిని ఎప్పుడూ చూడలేదని అంటాడు. నెక్స్ట్ డే గార్డెన్లో ఉన్నటువంటి యానా ట్రాక్టర్తో చేయాల్సిన పనిని చేత్తోనే చేస్తూ ఉంటుంది. అది చూసినటువంటి లూయిస్ ట్రాక్టర్ ఉండి కూడా ఎందుకు ఇలా చేస్తున్నావని యానాను అడగగా ట్రాక్టర్లో పెట్రోల్ లేదని, పెట్రోల్ బంకులో ఉన్నటువంటి పెట్రోల్ బయటకు రావాలంటే కరెంటు ఉండాలని అంటుంది. అందుకు లూయిస్ కరెంటు లేకుండా పెట్రోల్ బంకులోంచి పెట్రోల్ ఎలా తీయాలో తనకు తెలుసని ఆ బంకు దగ్గరకు వెళ్ళి లూయిస్ పెట్రోల్ని బయటకు తీస్తాడు. చాలా రోజుల తర్వాత పెట్రోల్ని చూసినటువంటి యానా చాలా సంతోషిస్తుంది. ఆ రోజు నైట్ సంతోషంగా డిన్నర్ చేస్తూ ఉన్నటువంటి లూయిస్ని యానా తన గురించి అడగ్గా లూయిస్ ఈ ప్రపంచానికి ఇలా జరిగినప్పుడు తాను ఒక ప్రదేశంలో ఉండేవాడిని, అక్కడ రేడియేషన్ ఏమీ లేకపోయినా తాను ఒంటరిగా ఉండాల్సి రావడంతో మనుషులు ఎవరైనా కనిపిస్తారా అని ఇలా వెతుక్కుంటూ వచ్చానని, తన ఈ ప్రయాణంలో తనకు యానా తప్ప మరొకరు కనిపించలేదని లూయిస్ చెబుతాడు. అప్పుడు యానా తనతో పాటు ఉన్న ఆ ఫోటోలోని అమ్మాయి ఎవరని లూయిస్ని అడగ్గా అందుకు లూయిస్ ఆ అమ్మాయి తన వైఫ్ కాదని, ఆ అమ్మాయిని తాను ప్రేమించానని, కానీ ఇప్పుడు తను చనిపోయిందని చెబుతాడు. Next day Anna Louis fishing చేయడానికి ఒక లేక్ దగ్గరకు వెళ్తారు. అక్కడ ఫిషింగ్ చేస్తూ ఉన్నటువంటి యానాని చూసిన లూయిస్ యానాని ఇష్టపడుతూ ఉన్నట్టు మనకు అర్థమవుతుంది. కొంతసేపు ఫిషింగ్ చేసి ఫిషెస్ని స్టోర్ చేయడానికి యానా తమ వద్ద జనరేటర్ ఉందని, కానీ అది పనిచేయడానికి పవర్ లేదని లూయిస్కి చెబుతూ ఉంటుంది. అందుకు లూయిస్ వారి పక్కనే ఉన్నటువంటి ఒక వాటర్ ఫాల్ ద్వారా వారు పవర్ని జనరేట్ చేయవచ్చని, అందుకోసం వుడ్ కావాల్సి ఉంటుందని యానాకి చెబుతాడు. ఆ వుడ్ కోసం అక్కడ వెతుకుతూ ఉన్నటువంటి లూయిస్కి ఒక చర్చ్ కనిపిస్తుంది. ఆ చర్చ్ వుడ్ని తీసుకుందామనుకున్న లూయిస్కి యానా మనం ప్రేయర్ చేసుకోవడానికి ఈ ఒక చర్చ్ మాత్రమే ఉందని, అందుకే ఈ చర్చ్ని పడగొట్టవద్దని లూయిస్కి చెబుతుంది. అందుకు యానా మాటలను కాదనలేక లూయిస్ పవర్ జనరేట్ చేసేటువంటి ప్లాన్ని వాయిదా వేస్తాడు. నెక్స్ట్ డే వారి పక్కనే ఉన్నటువంటి ఒక గ్రాసరీ షాప్లో గ్రాసరీస్ తేవడానికి లూయిస్ వెళ్తాడు. కానీ అక్కడికి వెళ్ళినటువంటి లూయిస్ చాలాసేపు అయినప్పటికీ ఇంటికి రాకపోవడంతో లూయిస్ని వెతుక్కుంటూ యానా అక్కడికి వెళ్తుంది. కానీ అక్కడ లూయిస్ ఆల్కహాల్ బాగా తాగి అక్కడే పడిపోయి ఉంటాడు. తర్వాత యానా లూయిస్ని ఇంటికి తీసుకుని వెళ్తుంది. ఆ రోజు నైట్ లూయిస్ తాగిన మత్తులో యానాను బలవంతం చేయడానికి ప్రయత్నిస్తాడు. కానీ యానా తనను రిజెక్ట్ చేసి తనను మరొక రూమ్లో బంధిస్తుంది. నెక్స్ట్ డే మార్నింగ్ మెలకువలోకి వచ్చినటువంటి లూయిస్కి నైట్ తాను చేసిన పని గురించి తెలుసుకుని యానాతో తనను క్షమించమని అడుగుతాడు. అందుకు యానా కూడా లూయిస్ తాగిన మత్తులో అలా చేశాడని వెంటనే తన సారీని యాక్సెప్ట్ చేస్తుంది. నెక్స్ట్ సీన్లో యానా ఆ చర్చికి వెళ్ళి తన ఫ్యామిలీ మెంబర్స్ గుర్తుకు వచ్చినప్పుడల్లా పియానోను ప్లే చేస్తూ వారి గురించి తలుచుకుంటూ ఉంటుంది. ఇలా ఆ ప్రదేశంలో ఒంటరిగా ఉన్నటువంటి యానా లూయిస్ల మధ్య మెల్లమెల్లగా ఇష్టం ప్రారంభమవుతుంది. అలా ఒకరోజు వారు నైట్ డిన్నర్ చేస్తూ ఉండగా ఒకరితో ఒకరు రొమాంటిక్గా మారి కిస్ చేసుకుంటారు. అంతేకాకుండా యానా లూయిస్ని ఇష్టపడుతూ ఉండటంతో లూయిస్తో ఇంటిమేట్ అవ్వడానికి న్యూడ్గా మారి లూయిస్ దగ్గరకు వెళ్తుంది. కానీ లూయిస్ మాత్రం ఇప్పుడు వారిద్దరే ఉండటం వలన వారిద్దరి మధ్య అఫైర్ మొదలైతే పరిస్థితులు మరోలా మారిపోతాయని యానాతో పాటు లూయిస్ ఇంకొంచెం సమయం తీసుకుని వారి మధ్య బంధాన్ని కంటిన్యూ చేద్దామని అంటాడు. అందుకు యానా కూడా ఓకే అంటుంది. అలా కొన్ని రోజులు గడిచిన తరువాత ఒకరోజు యానా డాగ్ ఒక వ్యక్తిని కనిపెడుతుంది. తన పేరు కేలో. తాను రేడియేషన్ ఉన్నటువంటి ప్రదేశంలో ఉండటం వలన చాలా వీక్గా కనిపిస్తూ ఉంటాడు. కేలోని చూసినటువంటి యానా లూయిస్లు కేలోని వారి దగ్గరకు తీసుకుని వెళ్ళి తన ఆరోగ్యం మెరుగుపడేంత వరకు వారితోనే ఉండమని చెబుతారు. అందుకు కేలో కూడా ఓకే అంటాడు. ఇప్పుడు వారిద్దరి మధ్యలోకి మూడో వ్యక్తి కేలో రావడంతో లూయిస్ కేలోపై జలసీ ఫీల్ అవుతూ ఉంటాడు. అంతేకాకుండా యానా కేలోను కేరింగ్గా చూసుకుంటూ ఉంటుంది. ఒకరోజు కేలో మరియు లూయిస్ వేటకు వెళ్ళినప్పుడు కేలో లూయిస్తో ఎవరు మొదట జంతువును వేటాడతారో వారికే యానా సొంతమని బెట్టింగ్ వేస్తాడు. అందుకు లూయిస్కి కేలోపై మరింత కోపం వస్తుంది. ఆ రోజు నైట్ డిన్నర్ చేస్తూ ఉండగా కేలో కరెంటు లేకుండా ఇక్కడ ఇబ్బందిగా ఉందని, కరెంటు జనరేట్ చేయడం కోసం ఖచ్చితంగా మనకు వుడ్ కావాలని, చర్చ్ నుంచి ఆ వుడ్ తీసుకోవాలని కేలో యానాతో అంటాడు. అందుకు యానా లూయిస్తే తనకు ఆ విషయం చెప్పి ఉంటాడని లూయిస్పై కోపాన్ని పెంచుకుంటుంది. నెక్స్ట్ డే లూయిస్ మరియు కేలో చర్చ్ను పడగొట్టి వుడ్డును తీసుకుంటూ ఉంటారు. అలా చివరిసారిగా ఆ చర్చిలో యానా దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటుంది. తరువాత ఆ చర్చ్ను పడగొట్టినందుకు యానా బాధపడుతూ ఉండగా అక్కడికి వచ్చినటువంటి కేలో మనం దేవుణ్ణి మనసులో ప్రార్థిస్తే చాలని, అయినా దేవుడి యొక్క వుడ్డుతోనే మనము జీవితాన్ని కొనసాగించబోతున్నామని, అందుకు దేవుడు మనకు సహాయం చేశాడని, అందుకు దేవునికి thanks చెప్పాలని అంటాడు. ఆ మాటలకు యానా కూడా కన్విన్స్ అయ్యి కేలోపై ఇష్టాన్ని పెంచుకుంటుంది. అలా కొంతసేపు వారు మాట్లాడుకున్న తరువాత వారిద్దరూ కలిసి లూయిస్ దగ్గరకు వెళ్తారు. వారు చాలా హ్యాపీగా లూయిస్ దగ్గరికి వస్తూ ఉండటాన్ని చూసి లూయిస్ వారిద్దరిపై కోపంగా ఉంటాడు. ఆ రోజు నైట్ యానాతో లూయిస్ కేలోని తాను ఇష్టపడుతూ ఉంటే కేలోతో పాటే ఉండమని యానాపై కోప్పడతాడు. అందుకు యానా కేలోతో పాటు తాను క్లోజ్గా ఉన్నానే కానీ నిజానికి తాను తననే ఇష్టపడుతున్నా అని లూయిస్కి చెబుతుంది. మరుసటి రోజు మార్నింగ్ యానా మరియు లూయిస్ కలిసి బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు వారిద్దరి మధ్య ఉన్నటువంటి మనస్పర్ధలు తొలగి వారు ఒకరిపై ఒకరు ఇష్టాన్ని పెంచుకుంటూ కనిపిస్తారు. ఆ రోజు నైట్ డిన్నర్ బాగా అరేంజ్ చేసుకుని వారి ముగ్గురు డిన్నర్ చేసి బాగా తాగుతూ ఆ రోజు నైట్ డిన్నర్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆ రోజు నైట్ లేక్ దగ్గరకు వెళ్ళి స్విమ్మింగ్ చేస్తూ ఉంటారు కూడా. ఆ స్విమ్మింగ్ చేస్తూ ఉన్నప్పుడే యానాకి లూయిస్ తన యొక్క ఇష్టాన్ని చెప్పడంతో యానా కూడా సంతోషంతో లూయిస్ ప్రేమను యాక్సెప్ట్ చేస్తుంది. ఆ రోజు నైట్ వారు బాగా తాగడంతో త్వరగా నిద్రపోతారు. తాగిన మత్తులో ఉన్నటువంటి యానా లూయిస్ ప్రేమను యాక్సెప్ట్ చేస్తూ ఉంటుంది. కానీ ఇప్పుడు తాగిన మత్తులో ఉండటంతో తాను ఇద్దరిలో ఎవరితో పాటు ఇంటిమేట్ అవ్వాలని ఆలోచిస్తూ చివరిగా తాను కేలో ఉన్న రూమ్లోకి వెళ్ళి కేలోతో ఇంటిమేట్ అవుతుంది. నెక్స్ట్ డే మార్నింగ్ బయట ఉన్నటువంటి యానా దగ్గరికి కేలో ప్రేమగా వచ్చి తనను దగ్గరకు తీసుకుంటాడు. ఆ విషయాన్ని చూసినటువంటి లూయిస్కి నైట్ వారిద్దరి మధ్య జరిగిన విషయం గురించి అర్థమయ్యి వారిద్దరిని చూసి లూయిస్ కోప్పడుతూ ఉంటాడు. కానీ ఆ కోపాన్ని వారిద్దరికీ చూపించకుండా కేలోతో పవర్ జనరేషన్ గురించి మాట్లాడుతూ వారు పవర్ జనరేట్ చేయడం కోసం పనిని మొదలు పెట్టాలని ఆ వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్తారు. అక్కడ కేలో ఒక చెట్టుకు కట్టిన తాడును పట్టుకుని కొండపై నుంచి కిందకు దిగుతూ ఉంటాడు. ఇంతలో అది తెగిపోవడంతో అక్కడే ఉన్నటువంటి లూయిస్ వెంటనే ఆ తాడును పట్టుకుని కేలోని రక్షిస్తాడు. లూయిస్ తనను కాపాడుతూ ఉండటాన్ని చూసినటువంటి కేలో లూయిస్ని చూస్తూ స్మైల్ ఇస్తూ ఉంటాడు. అప్పుడే లూయిస్కి కేలోని ఇప్పుడు తాను కాపాడితే యానా తనకు దూరం అవుతుందని కేలో వైపే చూస్తూ ఉంటాడు. ఇలా వారిద్దరూ ఒకరికొకరు చూసుకున్న కొంతసేపటి తరువాత లూయిస్ ఒకడే ఇంటికి వస్తాడు. ఇంటికి ఒకడే వచ్చిన లూయిస్తో నైట్ జరిగిన విషయంలో కేలో తప్పు అస్సలు లేదని, తనే తాగిన మత్తులో కేలో దగ్గరకు వెళ్ళానని లూయిస్కి చెబుతుంది. అందుకు లూయిస్ కేలోపై తనకు ఏమీ కోపం లేదని, అయినా కూడా కేలో ఇప్పుడు వారి దగ్గర నుంచి చాలా దూరంగా వెళ్ళిపోయాడని యానాకి చెబుతాడు. అప్పుడు యానాకి లూయిస్ కేలోని చంపేశాడని అర్థమవుతుంది. నెక్స్ట్ సీన్లో పవర్ జనరేషన్ ప్రాసెస్ అంతా కంప్లీట్ అవ్వడంతో లూయిస్ పవర్ జనరేట్ చేయడంతో యానా ఇంట్లో ఇప్పుడు పవర్ ఉంటుంది. దాంతో వారు వారు సేకరించినటువంటి ఫుడ్ని స్టోర్ చేసుకుని వారి లైఫ్ని కంటిన్యూ చేస్తూ ఉంటారు. ఇంతకు ముందు వరకు వారి లైఫ్లో జరిగిన అన్ని విషయాలను మర్చిపోయి యానా మరియు లూయిస్ ఇంతకు ముందులాగే వారి లైఫ్ని హ్యాపీగా గడుపుతూ ఉంటారు. అంతటితో ఈ మూవీ ఎండ్ అవుతుంది.